మధురలో పుత్రకుండ దగ్గరకు వచ్చిన ఇక్కడనే గుడి కూడా ఉంది. ఇక్కడ ఇంకా చూడండి, అదే గుడి అనమాట. ఇక్కడ చూడండి ముందర కుండు కూడా ఉంది. ఇక్కడ చూడండి ఎలా ఉంది అసలు, అది అద్రిపోయింది అసలు. ఎలా ఉందో లోపలికైతే అనుమతి లేనట్టుంది. సూపర్గా ఉంది. లోపల గుళ్ళోకి కెమెరా అలా ఉందో లేదో తెలియదు, కానీ లోపలికి ఎలా వెళ్దాము, అసలు ఈ గుడి ఎలా ఉంది లోపల ఏంటి అసలు అనేది చూపిద్దాము. ఇక్కడ యూపీ ఇక్కడ సైడ్ మొత్తం మథురాలో మొత్తం ఏ గోడలు చూసినా నీకు కృష్ణుని యొక్క ఎలా జన్మించిండు అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకు పెయింటింగ్స్ ఉంటాయి. అబ్బా, వీళ్ళ దగ్గరనే బిజినెస్ నేర్చుకోవాలంటే వీళ్ళ దగ్గరనే నేర్చుకోవాలి అసలు. కచోరీ తర్వాత అదేదో కట్లెట్ లాగా ఇచ్చిండు, రెండు ఇచ్చిండు, కడుపు నిండిపోయినాయి. 12 రూపాయలు ఒకటి, 24 రూపాయలు టిఫిన్ చాలు సరిపోయింది. అందరు ఇక్కడ అవే తింటున్నారు. చాలా మంచిగా అనిపించింది. పోదాం, ఇక్కడ గుడి ఎక్కడుందో కరెక్ట్గా తెలియదు నాకు కూడా, కానీ వెతుకుతున్నా నేను కూడా. వెతికి మీకు ఎక్కడుందో చూపిస్తా. కానీ నేను వెయిట్ చేసేది మాత్రం ప్రేమ టెంపుల్ అది ఏదో ఉంది, సూపర్గా ఉంటుంది అసలు. అసలు ఇన్స్టాగ్రామ్లో చూసి నేను దానికి ఫిదా అయినా, దానికోసమే నిజం చెప్పాలంటే దానికోసమే వచ్చింది అనుకోవాలా. తర్వాత కృష్ణుని గల్లీలలో కృష్ణుని ఒక పుట్టిన ప్లేస్ ఉందన్నమాట, ఆ ప్లేస్ దగ్గర కూడా వెళ్ళాలి. స్టేట్ యూన్ ఎలా ఉంటుందో చూద్దాం. వెనక చూస్తున్నారు కదా, అదే మెయిన్ గుడి అనమాట. అక్కడ చూడండి ఎలా కనిపిస్తుందో, కృష్ణుడు పుట్టిన ప్రదేశాన్ని చూపిస్తుంది అది. చూడండి ఎలా ఉంది మొత్తం. ఇద్దరు భటులు అక్కడ నిల్చుని ఉన్నారు, పైన రథాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. లోపలికి ఇలా వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి లేడీస్ వెళ్ళడానికి ప్రదేశం ఉంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో, రెండు కొత్తగా ఎలా క్రియేట్ చేసిండ్రు, చాలా బాగుంది ఇక్కడ సైడ్. దీన్ని నిజంగా అప్పుడు ద్వారపాలకులు ఉన్నట్టే ఉందన్నమాట. లోపల నాకు తెలిసి లోపల కృష్ణుడు జైలు దగ్గర ఉన్నట్టు ఉండొచ్చు. జైల్లో పుట్టిండు కదా కృష్ణుడు, అదే అనుకుంటా ఇది. ఇదే చాలా బాగుంది చూడండి ఎలా ఉంది. మొబైల్స్ అన్నీ ఇక్కడే పెట్టి వెళ్ళిపోవాలంట. ఇక్కడ మొత్తం మొబైల్స్ పెట్టడానికి కౌంటర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి కౌంటర్లు చాలా ఉన్నాయి ఇక్కడ కౌంటర్లు. కాకపోతే లోపలికి తీసుకెళ్ళలేక కొంచెం బాధగా ఉంది నాకు, ఎందుకంటే నేను మొత్తం చూపించాలనుకున్నా కానీ కుదరలేకపోవచ్చు. చూడండి అక్కడ ఎలా ఉందో మెయిన్ ప్లేస్ అది. లోపలికి వెళ్ళాలి, అలా వెళ్ళాలి. ఇక్కడ మొత్తం కౌంటర్స్ ఉన్నాయి. ఇక్కడ కౌంటర్స్లో మనం కౌంటర్స్లోకి వెళ్ళి మన మొబైల్ని కెమెరాని చేయొచ్చు. జన్మభూమిలో దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే అయితే వెళ్ళిపోతున్నా. లోపల మొత్తం ఎట్లా ఉంటుంది అంటే జైలు లాగా ఉంటుంది అనమాట. ఒక జైలు, చిన్న జైలు అది. ఆ జైల్లో మొత్తం కృష్ణుడు ఎట్లా పుట్టిండు ఏం కథ, ఇంకొక కృష్ణుని కంటే ముందు ఒక ఆమె పుట్టి చనిపోతుంది కదా మాయా అని, ఆమెను కూడా విజువల్స్ అన్నీ చూపిస్తారు. కానీ ఉండేది మాత్రం మెయిన్ గుడి ఒకటే. వీడికి రావాలంటే నిజంగా హోలీ టైంలో రావాలా, అద్దరిపోతుంది. టికెట్స్ కూడా ఉంటాయి దీంట్లో. చాలా బాగుంది లోపలైతే. ఇంకా ఇంకా ఎట్లుందంటే కృష్ణుని యొక్క లీలలు, ఎంతమందిని చంపిండు రాక్షసులని, అవన్నీ కూడా విజువల్గా చూపిస్తారు. చాలా బాగుంది. మీరు మరి నాది నేపాల్ వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు.
చాలా బాగుంది అది. మొత్తం ఇక్కడ సైడ్ అయితే అన్ని షాపింగ్స్ అన్నీ ఉన్నాయి. ఎట్లా అంటే మన తిరుపతి శ్రీశైలం ఎట్లా ఉన్నాయో అట్లనే ఉంది. కాకపోతే ప్రతి దగ్గర ఒక ముఖ్యమైన ప్లేస్ ఉంటుంది. ఈ మథురలో చూడడానికి చాలా పెద్ద పెద్ద ప్లేసెస్ ఉన్నాయి. తర్వాత ఒకటి ప్రేమ్ మందిర్ ఉంది, తర్వాత గోవర్ధనగిరి ఉంది, తర్వాత బృందావన్ ఉంది. అన్నిటిని చూద్దాం. అన్నిటిని చూసి నెక్స్ట్ మీకు ఎలా వెళ్ళాలి ఏంటి అని కూడా చెప్తాను అండి. వీటికైతే ఇక్కడ మథురలో ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు ఎలక్ట్రిక్ బస్ ఉంటుంది. ఎలక్ట్రిక్ బస్కి వెళ్ళొచ్చు. రూమ్స్ కావాలంటే ఎంత తక్కువలో కావాలంటే అంత తక్కువలో దొరుకుతాయి. కాకపోతే మీరు తిరిగి తెలుసుకోవాలన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ మనం ప్రేమ్ మందిర్కి వెళ్దాం. అక్కడ మీకు ఒక వ్లాగ్ చేస్తా. ఓకే, జన్మభూమిలో దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే అయితే వెళ్ళిపోతున్నా. లోపల మొత్తం ఎట్లా ఉంటుంది అంటే జైలు లాగా ఉంటుంది అనమాట. ఒక జైలు, చిన్న జైలు అది. ఆ జైల్లో మొత్తం కృష్ణుడు ఎట్లా పుట్టిండు, ఏం కథ, ఇంకొక కృష్ణుని కంటే ముందు ఒక ఆమె పుట్టి చనిపోతుంది కదా మాయా అని, ఆమెను కూడా విజువల్స్ అన్నీ చూపిస్తారు. కానీ ఉండేది మాత్రం మెయిన్ గుడి ఒకటే. వీడికి రావాలంటే నిజంగా హోలీ టైంలో రావాలా, అదిరిపోతుంది. టికెట్స్ కూడా ఉంటాయి దీంట్లో. చాలా బాగుంది లోపలైతే. ఇంకా ఇంకా ఎట్లుందంటే కృష్ణుని యొక్క లీలలు, ఎంతమందిని చంపిండు రాక్షసులని, అవన్నీ కూడా విజువల్గా చూపిస్తారు. చాలా బాగుంది. మీరు మరి నాది నేపాల్ వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు. చాలా బాగుంది అది. మొత్తం ఇక్కడ సైడ్ అయితే అన్ని షాపింగ్స్ అన్నీ ఉన్నాయి. ఎట్లా అంటే మన తిరుపతి శ్రీశైలం ఎట్లా ఉన్నాయో అట్లనే ఉంది. కాకపోతే ప్రతి దగ్గర ఒక ముఖ్యమైన ప్లేస్ ఉంటుంది. ఈ మథురలో చూడడానికి చాలా పెద్ద పెద్ద ప్లేసెస్ ఉన్నాయి. తర్వాత ఒకటి ప్రేమ్ మందిర్ ఉంది, తర్వాత గోవర్ధనగిరి ఉంది, తర్వాత బృందావన్ ఉంది. అన్నిటిని చూద్దాం. అన్నిటిని చూసి నెక్స్ట్ మీకు ఎలా వెళ్ళాలి ఏంటి అని కూడా చెప్తాను అండి. వీటికైతే ఇక్కడ మథురలో ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు ఎలక్ట్రిక్ బస్ ఉంటుంది. ఎలక్ట్రిక్ బస్కి వెళ్ళొచ్చు. రూమ్స్ కావాలంటే ఎంత తక్కువలో కావాలంటే అంత తక్కువలో దొరుకుతాయి. కాకపోతే మీరు తిరిగి తెలుసుకోవాలన్నమాట. ఓకే, మరి నెక్స్ట్ మనం ప్రేమ్ మందిర్కి వెళ్దాం. అక్కడ మీకు ఒక వ్లాగ్ చేస్తా. ఓకే, మందిర్లో చూపించడానికి ఏం లేదు. ఇగో ఇది ఒక మందిరము. లోపల మొత్తం పాలరాయితో చేసిండ్రు. కృష్ణుడు చేసిన అన్నిటి గురించి చెప్పిన అనమాట. ఇక్కడ చూడండి, గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తిన కృష్ణుడు. ఇక్కడనేమో మొత్తం ప్రేమ్ మందిర్ గురించి మొత్తం అన్ని వివరంగా ఉన్నాయి. ఒక్కొక్కతోన కృష్ణుడు ఏమేమి చేసిండో అన్ని పనుల గురించి చిన్న చిన్న ఫ్రేమ్స్ రూపంలో బొమ్మలు వేసి పెట్టింది అనమాట. ప్రతిదీ మీకు ఫోటో రూపంలో క్లియర్గా చూపిస్తాను చూడండి. వెనక ప్రేమ్ మందిర్ మాత్రం అద్భుతంగా ఉంది. లోపల మాత్రం ఆర్కిటెక్చర్ చేసిన వాళ్ళు చాలా అద్భుతంగా చేసిండ్రు. మీకు స్టార్టింగ్ లో చూపించిన కదా ఎంత బాగా క్రియేట్ చేసిండ్రో వాళ్ళు. చేసినప్పుడు ఫొటోస్ కూడా పెట్టింది కదా, ఆ ఫొటోస్ అన్ని మీకు చూపించిన కదా చూడండి. అంతకన్నా ఏం లేదు ప్రేమ్ మందిర్లో చూడడానికి. Okay, and stay tune. ఇది కూడా ఒక మంచి ప్రదేశం మథురలో. కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తుతున్న ప్రదేశం. ఇక్కడ నుంచి కూడా అదే విజువల్ చూడండి ఎలా కనిపిస్తుందో. మీకు విజువల్ బాగా కనిపిస్తుందని అనుకుంటున్నా. చూడండి, ఇదంతా కృష్ణునికి సంబంధించిన అన్ని విషయాలను ఇక్కడ వీళ్ళు చిన్న చిన్న సీన్ గా క్రియేట్ చేసి చిన్న చిన్న బొమ్మలతో చూపించారు అనమాట. చూడండి, ఇక్కడ కృష్ణుడు గోవులను కాస్తున్నట్టు ఒక చిన్న సీనరీ క్రియేట్ చేసిన అనమాట. ఎంత బాగుంది చూడండి. గోవులు నిజంగా ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయి.
అక్కడ కూడా ఏదో ఉంది, కాకపోతే అక్కడ వరకు వెళ్తామో లేదో తెలియదు. అక్కడ కృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్స్ తో ఆడుకున్నట్టు కనిపిస్తుందా? క్లియర్ గా నేను జూమ్ చేసిన, ఎంత జూమ్ అవుతా అంత జూమ్ చేసిన కనిపిస్తుందో లేదో తెలియదు మరి. ఇక్కడ ఒక ప్రదేశం ఉందా, కృష్ణుడు గోవులను కాస్తున్నట్టు కనిపిస్తూ ఉంటది. మీకు ఫ్రంట్ సైడ్ నుంచి చూపిస్తా చూడండి, దగ్గర నుంచి చూడండి. ఇలా పైన కనిపిస్తున్న కలశం ఇది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. అలా కనిపిస్తుందా? ఇది ఇక్కడ పెట్టింది. ప్రేమ్ మందిర్ నిర్మించేటప్పుడు ఇలా ఉన్నాయని సీనరీస్ ఫొటోస్ ఇక్కడ చూడండి. ఇగో చూడండి ఎలా ఉందో, ఎంతమంది కష్టపడుతున్నారు, చిన్న చిన్నగా చెక్తున్నారు. అయ్యో పైన కలశం అక్కడ పెట్టినారు. ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉందో మొత్తం సీనరీ, మొత్తం కృష్ణునికి సంబంధించిన ప్రదేశాలు, కృష్ణునికి సంబంధించినవి అన్ని క్రియేట్ చేసినారు అనమాట. మొత్తం అంటే కృష్ణుడు చేసిన విచిత్రమైన పనులు. సీనరీ చూడండి ఎంత బాగుంది, అదిరిపోయింది. కృష్ణుడు గోపికలు వాళ్ళు చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత రియలిస్టిక్ గా ఉంది కదా. లోపలికి బ్యాగులు అలో ఏమన్నా లేవన్నమాట. అందరు వచ్చి ఉరుకులాడుకుంటా బ్యాగ్ తీసుకుంటాం బయట పెడదామని అంటారు. అట్లా అదేం అల్లాడకండి. అక్కడ చిన్న చిన్న షాప్స్ ఉంటాయి బ్యాగులు తీసుకోవడానికి. ఆ బ్యాగ్ లో అక్కడ మాత్రమే బ్యాగులు పెట్టండి. మీకు టోకెన్ ఇస్తాడు, అలాగా చూపిస్తా మీకు టోకెన్. ఇగో ఇట్లా ఇట్లా టోకెన్ ఇస్తాడు, ఆ టోకెన్ తీసుకొని రాండి. ఎవడంటే వాడు పేపర్లు ఇస్తే ఆ పేపర్లు తీసుకొని బ్యాగ్ ఇడిచిపెట్టి రాకండి. గోవింద్ అట్లే. ఇంకొక అద్భుతమైన ప్రదేశం, ఎంత మంచి సీనరీ క్రియేట్ చేసిండ్రో చూడండి. ఇక్కడ కృష్ణుడు మొత్తం ఎట్లా ఉంది, కృష్ణుడు కాలింది మీద ఆట ఆడుతున్నట్టు చూడండి ఎలా ఉంది, ఎలా ఉందో, చాలా బాగుంది. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఇది టాటా బిర్లా వాళ్ళు కట్టింది అనుకుంటా, బిర్లాను టాటా వాళ్ళు కట్టింది. నేను కన్ఫామ్ గా తెలుసుకొని చెప్తా. చూడండి ఎలా ఉందో మీకు ఇంకొక చూడండి ఎలా ఉందో ప్రేమ మందిరం, అదిరిపోయింది కదా, సూపర్ గా ఉంది అసలు. ముందర నుంచి చూడండి.